Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి మండలం గౌరవరం గ్రామంలోని కోదండ రామస్వామి దేవస్థానంలో సీతారాముల శాంతి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఆలయ అర్చకులు శేషయ్య స్వామి వేద మంత్రాలతో స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించారు. ఈ కళ్యాణంలో స్వామివారికి ముత్యాల తలంబ్రాలు పోశారు. కళ్యాణ మహోత్సవ ఉభయకర్తలుగా గ్రామానికి చెందిన సురే బసిరెడ్డి దంపతులు వ్యవహరించారు. కళ్యాణం అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామంలోని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించి ఆలయంలోని సీతారాముల, లక్ష్మణ, హనుమంత్ విగ్రహాలను దర్శించి కొబ్బరికాయలు కొట్టారు. అర్చకులు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం ఇష్టదేవత శ్రీ సీతా సమేత శ్రీరామచంద్ర దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ కుటుంబానాం ఆయుష్య అభివృద్ధి.
ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.